Me me mekapilla. ఈ కథ శంకరమంచి సత్యం గారి అమరావతి కథల సంపుటంలోనిది. ముత్యాలమ్మ జాతర జోరుగా ఉంది. 3 రోజుల ముందు నుంచి ఊళ్ళో చల్లకుండ తిరుగుతోంది. ఆ రోజు బలులు. ముత్యాలమ్మ విగ్రహం హుంకరిస్తోంది. చేతిలో కత్తి, ఆ కత్తికి గుచ్చిన నిమ్మపండు. గుడి ముందు పందిళ్లు వేశారు. ఆ పందిళ్ల నిండా జనం తొక్కిసలాడుతున్నారు. ఓ పక్క తాటాకుల మంట వేసి తప్పెట్లు కాస్తున్నారు. మేకలకి కోళ్లకి బొట్లు పెట్టి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయించి బలికి తీసుకొస్తున్నారు. తప్పెట్లు పెఠీల్ పెఠీల్మని మోగుతున్నాయి. రుంజలు కొమ్ముబూరాలు హోరున మోగుతున్నాయి. పంబలోళ్ళు బైనీలోళ్ళు వీరంగం తొక్కుతున్నారు. మాతంగి చిందు తొక్కుతోంది. మాతంగి చిందేస్తుంటే ఆ మెళ్ళో గవ్వల పేర్లు ఎగిరెగిరి పడుతున్నాయి. మాతంగి ముఖం నిండా కుంకుమ మొత్తుకుంది. జుట్టు విరబోసుకుంది. ఒక చేతిలో వంకులొంకుల దండం. ఆ దండం లయగా ఊపుతూ అడుగేస్తుంటే జనమంతా మాతంగి చుట్టూ చేరారు. అప్పటికప్పుడే 3-4 కోళ్లు అమ్మవారికి బలిచ్చారు. సిద్ధయ్య తన కొడుకు 10 ఏళ్ల పోలయ్యతో మొక్కుబడి తీర్చుకోవటానికి గుళ్ళ దగ్గరకు వచ్చాడు. పోలయ్యకు 6 ఏళ్ల వయసులో పెద్ద జబ్బు చేస్తే సిద్ధయ్య ముత్యాలమ్మకు మొక్కుకున్నాడు. ప్రదక్షిణం పూర్తి చేసి అమ్మవారి కుంకుమ నుదుటిన పెట్టుకుని రావి చెట్టు దగ్గరకు వచ్చారు తండ్రి కొడుకులు. సిద్ధయ్య చాకలిని పిలిచి, మా మొక్కుబడి మేక ఏదిరా అని అడిగాడు. రావి చెట్టుకు కట్టి ఉన్న అనేకానేక మేకల్లో ఒక మేకను చూపించాడు చాకలి. పోలయ్య అన్ని మేకల్ని చూశాడు. ఆ పసివాడి చూపు ఒకచోట ఆగిపోయింది. అక్కడ తను రోజూ ఆడుకునే మేకపిల్ల ఉంది. దానికి కూడా బొట్టు పెట్టి మెళ్ళో వేపాకులు కట్టారు. దాన్ని కూడా బలిస్తారేమో అనిపించేసరికి పోలయ్యకు భయం వేసింది. తను రోజూ ఆడుకునే మేకపిల్ల, తన మెడ మీద కాళ్ళు వేసి తన మూతి నాకే మేకపిల్ల, దాని మెడకోసి చంపుతారు. పోలయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. బలికి సిద్ధం చేసిన మేకలు రావి చెట్టుకు కట్టి ఉన్నాయి. అవి అంది అందని రావాకుల కోసం ఎగురుస్తూ మే మే అని అరుస్తున్నాయి. ఆ ఆకులు అందవు. ఇంకా కొద్ది క్షణాల్లో తమకు ఎగిరే పని ఉండదని వాటికి తెలియదు. ఎదురుగా ఓ గొర్రెపోతుని బలిచ్చినప్పుడు మేకలు చూశాయేమో, అక్కడి నుంచి మే మే అరుపులు ఎక్కువైనాయి. తాళ్ళు గింజుకుంటూ జాలి చూపులు చూస్తూ దీనంగా మే మే అని అరుస్తున్నాయి. పోలయ్య మేకపిల్ల మరీ అరుస్తోంది.
ఇంతలో గణాచారికి శివమెత్తుకొచ్చింది. దద్ద అంటూ రయ్యన అమ్మవారి దగ్గరికి పరిగెత్తాడు. రయ్యన పోతుబండ దగ్గరికి వచ్చాడు. వేపాకులు కసకసా నమిలేస్తున్నాడు. నిమ్మకాయలు కొరికి విసిరేస్తున్నాడు. తప్పెట్ల మోతలో ఊగిపోతూ అరుస్తున్నాడు. ఒరేయ్, నేను ముత్యాలమ్మనురా, నాకు కోపం తెప్పిస్తారా, మిమ్మల్ని ఏం చేస్తానో చూసుకోండిరా, నమిలి మింగేస్తాన్రా, ఈ ఊళ్ళో పసిపిల్ల బాలాదిని పట్టుకుంటాన్రా, ఈ ఊరు నేలమట్టం చేస్తాన్రా. జనమంతా వణికిపోతూ గణాచారి దగ్గరికి చేరారు. పెద్ద రైతు కోటయ్య చేతులు జోడించి ఊరందరి తరపున వేడుకున్నాడు. మా తప్పులు కాయమ్మా, మమ్మల్ని రక్షించండమ్మా, మేమేం చేయాలో సెలవీయమ్మా. గణాచారి మళ్ళీ అందుకున్నాడు. మీ తప్పు మీకు తెలియలేదంటరా? అవునరా, మీకు కళ్ళు కనిపిస్తాయంటరా, మన్ను మిన్ను కానస్తాయంటరా, మీ పంటలు పండించింది నేను కాదంటరా, మీ గొడ్డు గోదా ఇచ్చింది నేను కాదంటరా, మీకు పిల్లా పాప ఇచ్చింది నేను కాదంటరా, అట్టాంటి నాకు లోపం చేసి మీరు కులుకుతున్నారంటరా. చెప్పు తల్లి, మా తప్పు చెప్పు, సర్దుకుంటాం అన్నాడు కోటయ్య. ఇంకా చెప్పాలంటరా, నా నాలిక ఎండిపోతుందిరా, నాకు దాహం సరిపోయిందంటరా, నాకు ఆకలేస్తుందిరా, నాకు తిండి సరిపోయిందంటరా. ఏటేటా 6 కళ్ళు బాణలు తెప్పించేవారు, 7 4 తెప్పించారు. ఎనుబోతుని బలియకుండా కోళ్ళని మేకల్ని బలేస్తున్నారు. నేను చల్లగా మిమ్మల్ని చూడాలంటే మరో 6 కళ్ళు బాణలు తెప్పియండి, దున్నపోతుని బలియండి, లేకపోతే ఊరంతా తినేస్తాను, కిష్టంతా తాగేస్తాను. మళ్ళీ కసకసా వేపాకులు నమిలి చిందులు తొక్కాడు గణాచారి. అట్టాగే తల్లి, ఇప్పుడే కళ్ళు తెప్పిస్తాం, ఇప్పుడే దున్నపోతుని బలిస్తాం అని కోటయ్య చెప్పగా, శాంతించు తల్లి అని జనమంతా దండాలు పెట్టారు. ధూపం వేసి వేపాకు మండలతో విసురుతుంటే గణాచారి శాంతిస్తున్నాడు. కళ్ళు బాణల కోసం కబురు వెళ్ళింది, దున్నపోతు కోసం మనిషి వెళ్ళాడు. అరగంటలో 6 కళ్ళు బాణలు వచ్చాయి. మరి కాసేపట్లో దున్నపోతూ వచ్చింది. పోతుకి అలంకారం చేసి నుంచోపెట్టారు. కళ్ళు బాణలు చూడగానే గణాచారికి సంబరమైంది. తప్పెట్లు రుంజలు ఒక్కుమ్మడిగా మోగాయి. ముంతతో కళ్ళు ముంచి కటకటా తాగాడు గణాచారి. ముంతపై ముంత, ముంతపై ముంత, 6 ముంతలు ఆపకుండా గొంతులో పోశాడు. వచ్చిన జనమంతా తలా ఒక ముంత తాగారు. మాతంగి పొంగిపోయింది. గణాచారి మళ్ళీ వేపమండలు ఊపుతూ, సంబరమైందిరా, శాంతించానురా, చల్లంగా చూస్తానురా అంటూ, వేయండ్రా వీరంగం, వాయించండ్రా నాయాళ్ళు అని పెద్దగా అరిచాడు. వాద్యాలన్నీ ఒక్కసారి మోగాయి. గణాచారి మాతంగి అంతా చిందులు తొక్కుతున్నారు. వాళ్లతో పాటు జనమంతా అడుగేస్తున్నారు.
ఎక్కడలేని సంబరంతో అడుగేస్తున్నారు. కొందరు బలిదున్న చుట్టూ తిరుగుతున్నారు. కొందరు మాతంగి చుట్టూ తిరుగుతున్నారు. కొందరు వాళ్ల చుట్టూ వాళ్లే తిరుగుతున్నారు. వాద్యాలు చిందు తప్ప జనమంతకీ వేరే లోకం లేదు. ఆ సమయాన 10 ఏళ్ల పోలయ్య మెల్లిగా రావి చెట్టు దగ్గరికొచ్చి మేకల్ని కట్టేసిన తాడు విప్పేశాడు. దాంతో మేకలన్నీ ఒక్క గెంతు గెంతి మే మే అంటూ పొలాల మీదకి పరుగులు తీశాయి. పోలయ్య నేస్తం మేకపిల్ల చెంగున పోలయ్య మీంచే గెంతి పారిపోయింది. కళ్ళు తాగి వాద్యాల హోరులో చిందు తొక్కుతున్న జనం ఇది చూశారో లేదో తెలియదు. కానీ పోలయ్య మాత్రం ఆనందంతో చప్పట్లు చరుచుకుంటూ ఇంటివైపు పరిగెత్తాడు.